వరంగల్ జిల్లాలో అన్నదాతలకు యూరియా తిప్పలు తప్పడం లేదు. యూరియా కోసం రైతులు నెక్కొండలో నిన్న రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి వేచి చూస్తున్నారు. యూరియా వస్తుందని సమాచారంతో క్యూ లైన్లలో రైతులు వేచి ఉన్నారు. గంటల కొద్దీ క్యూ లైన్లలో వేచి ఉన్న మహిళా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎంతకు అధికారులు స్పందించకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పరిస్థితి దీనమైన స్థితికి వచ్చింది. ఇలా ఆడ మగ అనే తేడా లేకుండా దాదాపు రెండు వేల మంది ఇవాళ నెక్కొండ రైతు వేదిక కాడికి రావడం జరిగింది. ఇప్పటి వరకు కలెక్టర్ గారికి, జేడీఏ గారికి, ఏడీ గారికి, ఏఓ గారికి అందరికీ ఇంటిమేషన్ ఇచ్చినా ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు దాదాపు పదకొండు అవుతుంది. కొందరు తల్లులైతే పసిపిల్లలు కూడా పట్టుకొని వచ్చి ఇవాళ యూరియా బస్తా కోసం లైన్లు ఉన్నారు. ఒక బస్తా దొరికితే ఇవాళ తులం బంగారం దొరికింది అనే ఫీలింగ్లో జనం వచ్చిండ్రు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చుడేమో కానీ ఇవాళ రైతుల్ని నానా ఇబ్బంది పడి, నేను ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరం నుంచి రాజకీయం చేస్తానా, ఏ రోజు కూడా ఇంత ఈ తెల్లందాకా కూడా ఇక్కడ నైట్ మొత్తం కూడా పడుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఇక్కడ లైట్ సరిగా లేదు, వీళ్ళకు వాటర్ సమస్య లేదు, తాగడానికి వాటర్ లేదు, ఇక్కడ గడ్డి ఉంది, ఏ పక్క నుంచి ఏ పాము వస్తుందో ఏ తేలొస్తుందో తెలియని పరిస్థితి ఉన్నది. ఇవాళ రైతులకు ఎలాంటి ఇబ్బంది జరిగినా అనుకోకుండా జరిగితే మాత్రం దానికి పూర్తి బాధ్యత అధికారులు.
రైతు వేదిక దగ్గర సుమారు సాయంత్రం ఐదు గంటల నుంచి దాదాపు పది నుంచి వెయ్యి నుంచి పదిహేను వందల మంది రైతులు, ముఖ్యంగా మహిళలు మరి పడిగాపులు కాస్తున్నారు. సమయం ఇప్పుడు పదకొండు అవుతున్నది. ఇంతవరకు కూడా అధికారులకు కనీసం చీమ కుట్టనట్టు వ్యవహరి వ్యవహారం చేస్తున్నారు. ఇక్కడ వచ్చినటువంటి మేము కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, ఏడి గారితో మాట్లాడడం, జేడీ గారితో మాట్లాడడం, ఏఓ గారితో మాట్లాడడం, కానీ ఇంతవరకు పదకొండు అయితే ఒక్క అధికారి కూడా ఇక్కడ రాలేదు. మరి ఇంతమంది రైతులు ఇక్కడ రావడానికి కారణం ఏంటిది? రైతులను మభ్యపెట్టి మీకు టోకెన్లు ఇస్తామని చెప్పేసి రైతులు ఇక్కడికి రప్పించుకొని కనీసం వాళ్ళకు అప్పటి నుంచి కింద కూర్చొని మహిళలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంది పరిస్థితి? ఇదే నా ప్రజలు కోరుకున్న మార్పు. తక్షణమే ఇక్కడికి అధికారులు రావాలి, వీళ్ళందరికీ కూడా టోకెన్లే కాదు వెంటనే యూరియా బస్తాలు కూడా ఇవ్వాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితి వస్తే మాత్రం రేపొద్దున మాత్రం మళ్ళా దీనికి అధికారులు తర్వాత ప్రజాప్రతినిధులు మాత్రమే దీనికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. రైతు.